ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితం కావడం జరిగింది. అటువైపు కూటమి 164 సీట్లతో విజయ దుందుభి మోగించడం జరిగింది. ఆనాడు ఆ ఫలితాలు చూసిన తర్వాత కొంతమంది ప్రజలు కానీ, ముఖ్యంగా కూటమికి సంబంధించిన వాళ్ళు కానీ, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏముంది, జగన్మోహన్ రెడ్డి తట్టుకోగలుగుతారా అని హేళన చేస్తూ చాలామంది మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు హోంమంత్రిగా ఉన్నటువంటి అనితా మేడం గారైతే మనవాడు పులివెందుల ఎమ్మెల్యేని ఇలా హేళన చేస్తూ రకరకాలుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ అలాంటి వాళ్ళు ఈ సంవత్సర కాలంలో వాళ్ళ మీద ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకను గ్రహించిండ్రో ఏమో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోను సూచన తట్టుకోలేకపోతుండ్రు. దానికి సజీవ సాక్ష్యం ఈరోజు అనంతపురం జిల్లాకు సంబంధించిన జెడ్పీ సర్వసభ్య సమావేశం జరిగింది. సహజంగానే ఆ జెడ్పీ చైర్మన్ పీఠం అనేది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బోయా గిరిజమ్మ గారు జెడ్పీ చైర్మన్గా ఉన్నారు. అంటే అనంతపురం జెడ్పీ కార్యాలయం కానీ జెడ్పీ మొత్తం అదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే అధికారంలో ఉండడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆమె ఆ జెడ్పీ కార్యాలయంలో ఆమె యొక్క పర్సనల్ ఛాంబర్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఇప్పుడున్నటువంటి సీఎం గారి ఫోటో, ఇంకా గాంధీ గారి ఫోటో ఉన్నాయి. సరే, మాజీ ముఖ్యమంత్రుల ఫోటో ఒక ప్రభుత్వ కార్యాలయంలో పెట్టుకోవచ్చా లేదనేది పక్కన పెడితే, సరే ఒకవేళ తప్పు అయితే ప్రోటోకాల్ అధికారులు పిలిచి లేదా దానికి సంబంధిత అధికారులు పిలిచి ఇలా ఎందుకు పెట్టినారని మందలించి వాళ్ళ అధికారం కాబట్టి తీపించవచ్చు, పెద్ద సమస్య ఏం కాదు. కానీ అక్కడికి వచ్చిన కూటమి ఎమ్మెల్యేలు దాన్ని చూసి, ముఖ్యంగా ఆ మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, ఆయన ఇంకొక ఆయన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే, ఇంకొక ఆయన అనంతపురం ఎమ్మెల్యే, వీళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి సీఓ రామచంద్రారెడ్డి మీద ఊగిపోయినరు. ఎట్లా పెడతారు, ఏం చేస్తారని. ఇప్పుడు ఊగడం కాదండి, మనం అధికారంలో లేనప్పుడు 2019 నుంచి 24 మధ్యలో విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో అప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఎందుకు పెట్టారు, అది గుర్తుండాలి కదా. ఆ తర్వాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఎందుకు పెట్టారు, అది గుర్తుండాలి కదా. తర్వాత తిరుపతి లాంటి ఒక యూనివర్సిటీలో, ఎస్పీ యూనివర్సిటీలో కొన్ని బ్లాకుల్లో చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఎందుకు పెట్టారు, అదంతా గుర్తుండాలి కదా. అవన్నీ కూడా ప్రభుత్వ కార్యాలయాలే కదా, ప్రభుత్వ ఆస్తులే కదా, అప్పుడు ఎందుకు పెట్టిండ్రు? సరే, అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక దృష్టిలో ఒకవేళ పెట్టడం తప్పే అనుకున్నాం, దానికి ఏముంది, అక్కడ ఉన్న సిబ్బంది అని చెప్పి తీపించవచ్చు, పెద్ద సమస్య ఏం కాదు. ఆ ఫోటో చూచి ఎట్టంటే పట్టరాని ఉగ్రం ఆవేశంతో ఆ ఒకరిద్దరు సరిగా వినపడలేదు కానీ మాటలు ఆ సిఓ రామచంద్రారెడ్డిని కూడా బూతులు మాట్లాడినట్టు మనకు వినపచ్చింది. మరి అది ఏందో స్పష్టంగా వినపడలే. ఏం బాబు అంత ఆవేశం ఎందుకు మీకు, ఏం పైనుంచి దిగి వచ్చిండ్రా?
ఆడ ఉన్నటువంటి ఫోటో ఈ దేశానికి సంబంధించిన వ్యక్తి కాక ఈ రాష్ట్రానికి సంబంధం లేని వ్యక్తి ఏం కాదు కదా. మాజీ ముఖ్యమంత్రి ఫోటో, అదిగాక అక్కడ ఉన్నటువంటి జడ్పీ ఆ చైర్మన్కి సంబంధించినటువంటి పాలక మండలి అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి ఉంది. ఒకవేళ అభిమానంతో ఇంకొక రకంగా వాళ్ళేం జడ్పీ హాల్లో పెట్టలేదు కదా, ఆమె ప్రత్యేక ఛాంబర్లో పెట్టుకున్నారు కదా, ఆమె పర్సనల్ ఛాంబర్లో. అంత ఆవేశం ఎందుకు మీకు? ఒకవేళ అది కూడా కరెక్ట్ కాదని కూడా తీపిచ్చేసేయండి. మీరే అన్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు, 11 సీట్లకే పరిమితమైనారు, ఎందుకు మరి ఆ ఫోటో చూసి తట్టుకోలేకపోతుండ్రు? ఇల్లేగా సూచనం. ఆ మధ్యకాలంలో ఒక 6 నెలల కిందట భూమా అఖిలప్రియ గారు, ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే గారు, ఆమె కూడా ఆ విజయ డైరీకి సంబంధించి ఆ విజయ డైరీ చైర్మన్ కూడా ఇలాగనే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకుంటే ఆ విజయ డైరీ చైర్మన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పుడు నియమితమైనటువంటి వ్యక్తే. దాన్ని చూసి ఆమె రాద్ధాంతం చేసింది. ఇల్లే కాదు చాలామంది. కాకపోతే ఇక్కడ మనం గుర్తు పెట్టుకోలే, మనకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, సరే ప్రభుత్వ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి ఫోటో ఉండకూడదు, అదే పెద్ద విషయం కాదు, ప్రభుత్వం మీదే కాబట్టి నిమిషాలు తీపిచ్చేయచ్చు. కానీ అంత ఆక్రోశం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి పేరెత్తినా, జగన్మోహన్ రెడ్డి ఫోటో చూసినా అంత ఆక్రోశం. ఈరోజు నిజంగా ఎవరైనా చూసింటే గినా దానికి నా సన్నివేశాన్ని, అబ్బో వాళ్ళు ఎంత ఆక్రోశం దూకిపోయినంటే పొరపాటున అక్కడైనా భూకంపం వచ్చదే, లేదంటే మొత్తం ఏమన్నా సునామీ రాబోతుంది అనే విధంగా వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ యొక్క ఆవేశము చాలా చాలా ఇది చేసిండ్రు. ఇలా చేసే ముందు ఆలోచించుకోవాలి, గతంలో మనం చేయకుండా ఉండింటే బాగుండునేమో, గతంలో మనం ఏమైనా చేసినామా, అయినా ఈ చిన్న విషయానికి ఇంత రియాక్ట్ కావాల్సిన అవసరమా? ఏముంది, ఫోటోనే కదా, తీసి పక్కన పెట్టచ్చు కదా, ఏమవుతుంది? ఏమవుతుంది? తట్టుకోలేకపోతుండ్రు కదా, అంతే ఉంటుంది మరి. ఎన్నెన్నో ఆశలు, ఎన్నెన్నో ఆశలు, ఎన్నెన్నో అబద్ధాలు, ఎన్నెన్నో హామీలు, లెక్కకు మించి లెక్కకు లేనని అబద్ధాలు. అధికారం లేకోసేము ఎన్నెన్నో మాటలు హామీలు ఇచ్చి అధికారం లేకొచ్చిన తర్వాత చేయని చేతకాక ఒక సంవత్సరం లోపే మీ మీద పూర్తి వ్యతిరేకత తెచ్చుకొని, ఈ వ్యతిరేకత రావడం కారణం ఏంది? గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిండు, అవన్నీ ప్రజల దృష్టిలో ఇప్పుడు ప్రజల యొక్క ఆలోచనలు మదులుతుండయి. అవన్నీ గుర్తుకు తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి ఫోటోను చూసి ఊగిపోతుండ్రు. ఊగండి ఊగండి, ఎన్నేళ్ళు లేండి, కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళే, ఆ తర్వాత పోవడానికి ఏముండదు. అంటే ఇక్కడ ఒకటి ఉందేలే, జనాలు కూడా మోసపోతూ ఉంటారు. ఏం చేద్దాం మరి? అటువైపు ఉన్నటువంటి వ్యక్తులు మొన్న ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి ఒక మాట అంటుండే, జగన్మోహన్ రెడ్డి మాటి మాటికి వచ్చే మనం మంచి చేసినాం, పైన దేవుడు ఉండారు, కింద ప్రజలు ఉండారు, వాళ్ళే చూసుకుంటారు, కానీ మధ్యలో చంద్రబాబు నాయుడు లాంటి ఒక వ్యక్తి ఉండాడు, అది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినాడు అన్నట్టుగా జనాలు కూడా ఏం చేస్తారు? ఒక పారి చూస్తారు, నమ్ముతారు, మళ్ళా వదిలేస్తారు, మళ్ళీ ఇంకొక పారి బలమైన మోసాలతో వస్తారు, మళ్ళా నమ్ముతారు. అదే కదా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగేది. చూసుకోండి ఒకపారి ప్రజలు కూడా. మాటి మాటికి మోసపోవడం కాదు, ఎందుకు మనం మోసపోతున్నాం, మనల్ని ఎందుకు ఆ విధంగా మోసపించడానికి ఉన్న అవకాశాలు ఏంటి, అలా మోసపోవాల్సిన అవసరం మనకు ఉందా అనేది ఆలోచించుకొని, ఇప్పటికైనా బాగా ఆలోచించుకొని, బాగా బాగా ఆలోచించుకొని ముందు ముందు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నిర్ణయాలు చాలా కరెక్ట్గా తీసుకుంటారన్నదే మన యొక్క ఆలోచన.